దేవుని పరిశుద్ధ నామానికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తల కార్యముల గ్రంథం పన్నెండవ అధ్యాయము, అపోస్తల కార్యముల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నేను చదువుతాను. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభుదూత అతని మొత్తెను కనుక పురుగులు పడి ప్రాణం విడిచెను. ప్రియులరా, ఆ దినాల్లో ఈజిప్ట్ ఎంపైరిజం నడుస్తూ ఉంది. ఐగుప్తీయుల యొక్క పరిపాలనా విధానం, వారు చక్రవర్తులుగా ఉన్నటువంటి దినాలవి. అయితే ఇస్రాయేల్ దేశాన్ని, యూదా దేశాన్ని, ఆ ప్రాంతాలను మొత్తాన్ని పరిపాలన చేయడానికి హేరోదు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు గర్వపడి తన ప్రాణం పోగొట్టుకున్నట్టుగా ఇక్కడ మనం చూస్తాం. ఒక సభ చేసి ఆ సభలో రాజవస్త్రములు ధరించుకుని అందరి ఎదుట తాను గొప్పవాణ్ణి, నేను హేరోదుని, నేను అందరికీ పైగా ఉన్నటువంటి వాణ్ణి అని తాను గర్వించినట్లుగా ఇక్కడ లేఖనం చెబుతూ ఉంది. అయితే ఆ సభలో చాలామంది ఉన్నారు. ఆ సభలో చాలామంది ఉంటే అందరూ హేరోదు మాట్లాడాలి, హేరోదు మాట్లాడాలి అని ఆయన్ని ఫోర్స్ చేశారు. రాజు నిలబడి చక్కగా తన భాషలో తనకు నచ్చిన విధంగా తాను మాట్లాడి ప్రజలను మెప్పించడానికి, ప్రజలను ఒప్పించడానికి, ప్రజల యొక్క అభిప్రాయాలని గౌరవించడానికి ఆయన నిలబడి మాట్లాడాడు. మాట్లాడినటువంటి ఆ మాటల్లో తనను, తన వారిని, తన పరివార జనాంగాన్ని, తన దేశాన్ని, తన యొక్క వంశీయులను, తాను చేస్తున్నటువంటి వృత్తిని, తానుకు కలిగినటువంటి హంగామా, దీనిని పొగడడానికి, దీని గురించి చెప్పడానికే తన సమయమంతా ఆ ప్రసంగంలో ఉపయోగించాడు. అయితే దేవుడు అనేటువంటి పదం కానీ, దేవుని దయ వలన ఇది కలిగిందని కానీ ఆయన చెప్పలేదు. సృష్టికర్త వలన ఇది నాకు ఈ పదవి వచ్చింది, ఈ భాగ్యం కలిగింది, అందుకనే ఈ రాజరికపు సీట్లో కూర్చొని మీతో ఇలాగ మాట్లాడగలుగుతున్నాను. ఈ ఐశ్వర్యమైన, ఈ రాజరికమైన ఇది మొత్తం కూడా దేవుడే నాకు ఇచ్చాడు అనే మాట ఆయన నోట రాలేదు. అయితే ఆయన పలికిన పలుకులు అక్కడున్న జనాంగానికి చాలా నచ్చాయి, చాలా హత్తుకున్నాయి, ఆహ్లాదపరిచాయి. అయితే అక్కడ ఏమని రాయబడిందంటే, ఏమన్నారు మనుషులంటే, ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదు. ఆయన పలుకుతున్న మాటలు అలాగున్నాయి. అంత మృదు మృదువుగా, అంత వారికి హత్తుకునేటట్టుగా లోకానుసారమైనటువంటి మాటలు, తనకు కలిగినటువంటి వైభవాన్ని, తన పరిపాలన విధానాన్ని గురించే తాను మాట్లాడినట్టుగా అక్కడ మనం అర్థం చేసుకోవాలి. ప్రజలందరూ జేజేలు కొడతా ఉన్నారు. ఏమని? దేవుని స్వరము, దేవుడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు, మనందరికీ దేవుడు ఈయనే, ఈ పలుకులు కూడా దేవుని పలుకులే, ఎంత బాగా మాట్లాడుతున్నాడు, దేవుడు కూడా ఇలాగ మాట్లాడలేడు అన్నంతగా దేవునితో సమానం చేసుకొని తాను మాట్లాడిన మాటల్ని ప్రజలందరూ దాన్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. అప్పుడు దేవుడు ఆ సన్నివేశమంతా చూసి ఆ మాటలు దేవుడు విని చూడండి ఏం చేశాడు. ఇరవై మూడవ వచనం, అతడు దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభు దూత అతని మొత్తెను కనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. దేవునిని మహిమపరచలేదట, తన స్థితిని మర్చిపోయాడు, తన పుట్టుక స్థితిని మర్చిపోయాడు. ఎక్కడి నుంచి వచ్చాడో, ఎలాగొచ్చాడో, ఈ భూమి మీద ఎలాగ జీవిస్తున్నాడో అనే సత్యాన్ని మర్చిపోయి దేవుడు అనే పదమే లేకుండా ఆయన ప్రసంగం చేశాడు. అహంతో ప్రసంగం చేశాడు. అప్పుడు దేవుణ్ణి మహిమపరచలేదు గనుక, సృష్టికర్తను మహిమపరచలేదు గనుక, సృష్టికర్తకు తన హృదయంలో చోటు లేదు గనుక ఏమైందంటే సడన్గా పడి చనిపోయాడట. సడన్గా పురుగులు పడి చనిపోయాడు అని లేఖనం చెబుతూ ఉంది. ఎందుకు ఈ పూట ఈ మాటలు మనం ధ్యానం చేస్తున్నామంటే, మనకి న్యూస్ వస్తూ ఉంది, లాస్ ఏంజిల్స్, కాలిఫోర్నియా ఆ ప్రాంతాల్లో కారు సిచ్చు భయంకరంగా గృహాల మీద పడి ఆ గృహాలన్నీ దగ్ధం చేసి బూడిదేసినట్టుగా మనం చూస్తున్నాం. ఆ ఏరియా అంతా కూడా ఈ ఫిలిం నిర్మాతలు, ఫిలిం యాక్టర్సు, అదేవిధంగా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు నివాసం చేస్తున్నటువంటి ప్రాంతం అది. అయితే మొన్న ఈ మధ్య ఐదో ఆ తారీఖు కావచ్చు, ఒక మూడో తారీఖు ఏమో, అక్కడ ఒక మీటింగ్ పెట్టుకున్నారు. లాస్ ఏంజిల్స్లో ఒక మీటింగ్ జరిగింది. దానిలో అందరూ కూడా అందరూ కూడా ఫలానా హీరో అంటే నాకు ఇష్టం, ఫలానా హీరోయిన్ అంటే నాకు ఇష్టం, మా అమ్మ నా హీరో లేదా మా తండ్రి నాకు హీరో అని ఎక్కువగా చెప్పిన వారే కానీ దేవుడు నా హీరో, దేవుడు నా రక్షకుడు, దేవుడు నాకు ఉనికికి కారణభూతుడు, దేవుడు నాకు ఈ పొజిషన్ ఇచ్చాడు అని ఎవరు కూడా వారు అనలేదు, ఓటు వేయలేదు దానికి. అంటే దేవునికి స్థానమే లేదు అక్కడ. దేవుడు ఆరాధించబడాల్సినటువంటి ఆ స్థలంలో, దేవుడు స్తుతించబడాల్సినటువంటి ఆ నగరములో దేవునికే స్థానము లేదు. మేమే హీరోలం, మేమే గొప్పవారం, మేమే ఇదంతా క్రియేట్ చేస్తున్నాం అనేటువంటి భావనలో మా వల్లనే సమస్తము కలుగుతుంది, ఇంత లగ్జరియస్గా మేమున్నాం, ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం, మేమే హీరోలం అనేటువంటి భావనలో ఉన్నప్పుడు దేవుడు లేని ఆ పట్టణములో దేవుని యొక్క శాపం వచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను. ఒక్కసారిగా అగ్నికీలలు ఆ పట్టణాన్ని ఆవరించాయి.
పైనుంచి పడతా ఉంది. ఏ విధంగా పడుతున్నాయో తెలియదు, ఎక్కడ ఆ చిచ్చు రేగిందో తెలియదు. సడన్గా వచ్చి ఒక్కొక్కింటిని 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 ఆ గాలి వీస్తున్నా కొద్దిగా ఇండ్లన్నీ దగ్ధమైపోయాయి. సుమారుగా యాభై సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు, పది సంవత్సరాల నుంచి ఉన్నవారు కట్టుకొని అక్కడ సేఫ్గా లగ్జరియస్గా ఉంటున్నటువంటి వారి గృహాలన్నీ దగ్ధమైపోయాయి. ఒక్క మేలేంటంటే చాలామంది మనుషులు చచ్చిపోలేదు. దానికి దేవుని స్తుతిస్తున్నాను, దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు మనకి ఈ ఉనికినిచ్చాడు, దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చాడు. మన జీవితంలో దేవునికి కనీసం కొద్దిగైన స్థానం ఇవ్వాలి. హృదయంలో ఏదో ఒక మూలన కనీసం దేవుణ్ణి ఆరాధన చేసేటువంటి మనస్సు నీకు ఉండాలి, దేవుణ్ణి తలచుకునేటువంటి మనస్సు ఉండాలి. ఈ హేరోదుకి అలాంటి తలంపు లేదు. లాస్ ఏంజిల్స్లో ఉన్నటువంటి ఆ ఫిలిం నిర్మాతలకైతేనేమి, ఫిలిం యాక్టర్స్కి అయితేనేమి, లగ్జరియస్గా ఉంటున్నటువంటి వారి జీవితాల్లో దేవుడు అనేటువంటి ఆ ఆలోచన కానీ, ఆ ఆరాధనా భావం కానీ ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. ఇక్కడ హేరోదు ప్రాణం కోల్పో కోల్పోయాడు, అక్కడేమో మనుషులు ఆస్తులు నష్టపోయారు, గృహాలు దగ్ధమైపోయాయి. ఎంతో కాలం నుంచి కష్టపడి ఇన్వెస్ట్ చేసుకున్నటువంటి డబ్బు, అదేవిధంగా ఇన్వెస్ట్ చేసి కట్టుకున్నటువంటి గృహాలు, ధనము, బంగారము అంతా కూడా అగ్నిపాలైపోయింది, ఖాళీ బూడిదైపోయాయి. కన్నీటి పర్యంతమవుతున్నారు కొంతమంది. ఏంటి ఇలా జరిగింది అని ఎగ్జామిన్ చేసుకునేటువంటి మనస్సు ఇప్పటికైనా వస్తే దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృప వారి మీదకి వస్తుందని నేను భావిస్తున్నాను. దేవునికి స్తోత్రం. అయితే దేవుణ్ణి నమ్మని వారు బుద్ధిహీనులు అని లేఖనం చెబుతూ ఉంది. చూడండి, పద్నాలుగవ కీర్తన, కీర్తనల గ్రంథం పద్నాలుగు నేను చదువుతాను చూడండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడునూ లేడు.
వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. ప్రియులరా, దేవునికి హృదయంలో స్థానము లేకపోతే, దేవుడు లేడు అనేటువంటి భావన కలిగి ఉంటే, భౌతికవాదం వారి హృదయాల్లో దాగి ఉంటే ఏం జరుగుద్దంటే, ఈ జీవితం తర్వాత ఏమీ లేదు, ఈ జీవితంలోనే ఆనందపడదాం, ఈ జీవితంలోనే త్రాగుదాం, తిందాం, ఏది చేయాలంటే అది చేద్దాం, ఎలాగ బ్రతకాలంటే అలాగ బ్రతుకుదాం, మనల్ని చూచేవారు ఎవరూ లేరు, మనల్ని జడ్జి జడ్జి చేసేవాళ్ళు ఎవరూ లేరు, కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు అనే భావనలో మనిషి ఉంటాడు. అయితే నీ పుట్టుకకు, నీ ఉనికికి కారణభూతుడు దేవుడు అని గుర్తించాలి. దేవుడు లేడు, నా అంతట నేనే వచ్చాను అనే భావన కలిగిన వారు బుద్ధిహీనులట, బుద్ధిహీనులు. కాబట్టి దేవుడు అట వివేకము కలిగి దేవుణ్ణి వెదికేవారు ఎవరైనా ఉన్నారా అని ఆకాశము నుండి ఆయన నరులను పరిశీలిస్తున్నాడట. అంటే ఆయన చూస్తూ ఉన్నాడు. ఆనాడు హేరోదుని చూశాడు, దేవుణ్ణి మహిమపరచలేదు. ఈనాడు లాస్ ఏంజిల్స్లో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ చూశాడు, ఆ మీటింగ్ కూడా చూశాడు. వారు కూడా దేవుణ్ణి మహిమపరచలేదు. ఇక్కడ ఆకాశంలో నుంచి దేవుడు మనుషులను చూస్తాడట, పరిశీలిస్తున్నాడు. దేవుణ్ణి వెతుకుతున్నారా? కనీసం మనసులోనన్నా ధ్యానం చేస్తున్నారా? అసలు పుట్టుకనిచ్చినటువంటి నన్ను కనీసం జ్ఞాపకం చేసుకుంటున్నారా అని దేవుడు పరిశీలనగా మనుషులు చూస్తాడట చూస్తాడట. అయితే వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. దారి తొలగి బొత్తిగా చెడిపోయారట, మేలు చేసేవారు లేరట, బొత్తిగా లేరట, ఒక్కడైనను లేడట. అందుకనే అందుకనే ఈ పూట మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఉన్నాడు, దేవుడు బుద్ధిహీనులకు బుద్ధిహీనులకు వారికి తగినట్టుగా ప్రతిఫలమిస్తాడు. బుద్ధిమంతులకు వారికి తగినట్టుగా ప్రతిఫలమిస్తాడు. నమ్ముతున్న వారికి సంరక్షకుడుగా ఆయన ఉంటాడు, కాపుదలగా ఉంటాడు. నమ్మని వారికి, అసలు దేవుడే లేడని నమ్మని వారికి అవివేకమైన కార్యాలు చేస్తారు, వివేకం లేకుండా ప్రవర్తిస్తారు. భౌతిక సంబంధమైన జీవితంలోనే ఎంజాయ్ చేద్దాం అనేటువంటి తలంపుల్లో ఉంటారు. అందుకనే వారి మీదికి దేవుని శాపం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని లేఖనం చెప్తా ఉంది. కనుక హేరోదు దేవుణ్ణి మహిమపరచలేదు. అందుకనే సడన్గా సడన్గా ఆయన పడి చనిపోయాడు చనిపోయాడు. కాబట్టి నీ జీవితంలో దేవుణ్ణి మహిమపరిచే స్థితి నీకు ఉండాలి. ఏ స్థితికైనా చాలిన దేవుడు నా దేవుడు, నన్ను ఉన్నత స్థానంలో ఉంచాడు, ఆయనకు వందనం, ఆయన గొప్పవాడు, ఎందరికో లేని ఈ భాగ్యాన్ని నాకు ఇచ్చాడు, ఈ సింహాసనం మీద కూర్చుని పరిపాలన చేసే భా భాగ్యం నాకు ఇచ్చాడని హేరోదు దేవుణ్ణి గనపర్చుంటే దేవుడు ఆయన సింహాసనాన్ని ఆయనకి ఇచ్చేవాడు, మరలా ప్రాణం కూడా ఇచ్చేవాడు. కనుక నష్టపోవద్దు, నష్టపోవద్దు. దేవుడు లేడు అనే భావన నీ హృదయంలో నుంచి తీసివేసి, దేవుడున్నాడు, దేవుడు సమస్తము చేస్తాడు, నన్ను చూస్తున్నాడు అనే భావన నీ హృదయంలో ఉంటే ఉంటే దేవుడు నీకు మేలు చేస్తాడు. ఉగ్రతలో నుంచి కూడా నిన్ను తప్పిస్తాడు. ఉగ్రతలో నుంచి, శాపంలో నుంచి కూడా నిన్ను తప్పిస్తాడు. వస్తున్న న్యూస్ని బట్టి కొంతమంది ప్రార్థన చేసుకునేవారు, దేవుణ్ణి నమ్మినటువంటి ప్రజల గృహాల మీద అగ్ని పడలేదు అని కూడా వస్తున్న న్యూస్ని బట్టి నేను వింటూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను. ఒకచోట సిలువ మాత్రం కాలిపోలేదు అని వింటూ ఉన్నాను. కానీ ఏది ఏమైనా కానీ దేవుడు దేవుణ్ణి నమ్మిన బిడ్డలను ఎన్నడను విడిచిపెట్టడు, ఎన్నడను ఎడబాయడు.
ఒక మాట చెప్పి ముగిస్తాను. దేవుణ్ణి నమ్మినవాడు ఎన్నడూనూ చెడిపోడు. దేవుణ్ణి ఆరాధించేవాడు ఎన్నడూ నష్టపోడు. దేవుణ్ణి నమ్మి జీవితంలో ఆ విలువలు పాటిస్తున్నటువంటి వ్యక్తి, ఆ వాక్యాలు పాటిస్తున్నటువంటి వ్యక్తి జీవితము ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటుంది. కష్టకాలములో కష్టకాలములో దేవుడు వారిని కాపాడతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నీ జీవితంలో దేవుణ్ణి మహిమపరిచే స్థితి, దేవుణ్ణి నమ్మే స్థితి తప్పకుండా ఉండాలి. ఈ భౌతిక ప్రపంచంలో మనం జీవిస్తున్నాం గనుక, దేవుడు కనులకు కనబడ్డ గనుక దేవుడు లేడు అనుకోవడం చాలా తప్పు. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, భూమి, అంతరిక్షము, అదేవిధంగా సముద్రాలు, వస్తువులు కనబడుతున్నవన్నీ కూడా, నక్షత్రాలు, ఇవన్నీ కూడా దేవుని ఉనికిని చెబుతూ ఉన్నాయి. దేవుడు ఉన్నాడు. వాటికి భాష లేదు. భాష లేకుండానే వివరంగా మనకు వివరిస్తున్నాయట. కాబట్టి దేవుని ఉనికి ఉంది, దేవుని యొక్క ప్రభావం ఉన్నది, దేవుని అదృశ్య శక్తి ఈ సర్వ సృష్టికి కనబడుతున్నటువంటి ఈ సృష్టికి మూలం. అదేవిధంగా నీ జననానికి, నీ ఉనికి కూడా ఆయనే ఆధారభూతుడు. ఆయన ఘనపరిస్తే నువ్వు ఈ భూమి మీద క్షేమంగా, ఆరోగ్యంగా, అదేవిధంగా నిండు కాలం నిండు కాలం ఎంతకాలం ఈ భూమి మీద నువ్వు జీవించాలో అంతకాలము దేవుడు నీకు శాంతిని, సమాధానాన్ని కలుగజేస్తాడు. దేవుడు ఈ వాక్కులు దీవించుగాక. ప్రార్థించాలి. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించండి. ఈ మాటల ప్రకారంగా నైనా మేమందరము నిన్ను ఘనపరిచే స్థితిలో ఉండడానికి సహాయం చేయండి. మేము ఎంత హెచ్చైన స్థితిలోనికి వెళ్ళినా, ఏ ఫీల్డ్లో నాయన వర్క్ చేస్తున్నా, నా తండ్రి ఉన్నావు అనేటువంటి నా తండ్రి నాయన విశ్వాసం, నీ ఉన్నావు అనేటువంటి అయా ధైర్యం, నాయన నీ ఉన్నావు అనేటువంటి నా తండ్రి ఆలోచన మేము కలిగి జీవించినట్లుగా సహాయం చేయండి ప్రభా. నా దేవా, మా ఉనికికి నీవే కారణభూతుడు అని నమ్మునట్లుగా నాయన మా అందరి హృదయాల్లో విశ్వాసాన్ని వృద్ధి చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen.